Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఒక లైక్ చేసి వీడియో చూడండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయం అయితే కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ రివ్యూ కొద్దిగా లేట్ అయింది, ఆ రేపటి నుంచి టైంకి వస్తుంది. ఏ దివ్య నిఖిత తన గేమ్ లోపలికి రాగానే తన గేమ్ స్టార్ట్ చేసేసిందా అని అనిపించింది నాకైతే. ఆ ఆన్లోనే ఉంది. ఆ గేట్ ఎప్పుడైతే లోపల అడుగు పెట్టిందో ఆ టైం నుంచే తన గేమ్ ఆన్ అయిపోయింది. తన మైండ్ గేమ్ కానీ ఏమో మరి చూడాలి ఎలా ఉండబోతుందో తెలియదు, కానీ స్టార్టింగ్ నుంచే నాకు తన గేమ్లోనే ఉంది, నార్మల్గా అసలు ఉండట్లేదు అని అనిపించింది నాకు.
అంటే వీళ్ళకి ఒక ఇంటెన్షన్ ఉంటుంది, వీళ్ళని చాలా క్లియర్గా ఒక పర్పస్తో పంపిస్తారు. నాగాకి మళ్ళీ అన్యాయం జరిగిందా అనిపించింది. నాగాకి వీళ్ళు ఓటేరనుకున్నా నేను, కన్ఫర్మ్గా ఒక కాంపిటీటర్ లానే ఫీల్ అవుతారు వాళ్ళు, నో డౌట్. షాకీబ్ నన్ను నవ్వించాడు, వాస్తవం చెప్పాలంటే వాళ్ళని నవ్వించాడు, మనల్ని నవ్వించాడు.
కానీ హౌస్ లో మాక్సిమం మెంబర్స్ నాగా నాగా పేరే చెప్తారు, అలాగే షాకీబ్ పేరు కూడా చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి కొద్దిగా వీక్ గా ఉంటేనే వాళ్ళకి కాంపిటీషన్ ఉండదు కదా లోపలికి పిలవడానికి. దివ్యాకి చాలా తక్కువ ఓట్స్ పడతాయి, హైయెస్ట్ ఓట్స్ పడ్డాయేమో అనూషాకి. హైయెస్ట్ అంటే ఒకటి, కానీ నాగాకి ఎక్కువ మంది అవకాశం ఇచ్చారు, అలా షాకీబ్ కూడా ఇచ్చారు.
అంటే ఇక్కడ చాలా అంటే కొంతమంది అలా ఫీల్ అవుతారు. కొంతమంది ఏంటంటే మ్యాక్సిమం షాకీబ్కి ఎందుకు ఇస్తారంటే ఆ షాకీబ్ నవ్వ నవ్వటం తన ఎన్ని ఎలా ఉంటాయి అంటే వీళ్ళకి కొద్దిగా తక్కువ చిన్న చూపు చూసినట్టు ఉంటుంది. ఆ ఏముందిలే వస్తాడు, మనకి పెద్ద ఇబ్బంది లేదులే అనుకున్న పాయింట్ ఆఫ్ వ్యూలో షాకీబ్ని చేస్తారు. ప్లస్ ఆల్రెడీ వీళ్ళు చూసారు వాళ్ళ నలుగురిని. నలుగురిని చూసినప్పుడు నాగా దగ్గర ఏంటంటే కొంచెం సెన్సిటివ్, మాట మెత్తగా ఉంటాడు, ఇక్కడ సెట్ అవ్వదు ఇది, ఈ హౌస్లో అబ్బాయికి అంత కరెక్ట్ కాదు అన్న ఒక ఫీల్తో మేబీ అతను కూడా సేఫ్ జోన్లో పెట్టుకొని ఉంటారు. ఇక మిగిలింది ఎవరు? అనూషాను, ఇటు పక్కకు వచ్చేసరికి దివ్య.
దివ్య
దివ్య చాలా స్మార్ట్, దివ్య కొంత క్యాలిక్యులేటెడ్ గాను ఇది చేస్తుంది, కొంత దివ్యకి బయట వాతావరణం కూడా తెలుసు, ఆ తెలిసిన దాన్ని బట్టి ఎలా బిహేవ్ చేస్తుంది, ఇలా కొంత ఏదైనా నెగిటివ్ ఉండొచ్చు. అలానే అనూష మాట తీరు బాగుంటుంది, అనూష ఇచ్చి పడేస్తుంది. అనూష పనిలో పని శ్రీజాకి రివ్యూ కూడా ఇచ్చింది, శ్రీజ కూడా బాగా ట్రిగ్గర్ అయ్యింది ఇక్కడ.
ఆ అమ్మాయి అది మాట్లాడిన తర్వాత శ్రీజ ఇంకా అమ్మాయి వాళ్ళు వెళ్ళేదాకా కూడా నోరు కూడా తెరవదు, జిప్ వేసేసుకుని కూర్చొని ఉంటారు.
ఎందుకంటే కొంత వీళ్ళ మాటల్లో కొంత ఆట తెలుస్తుంది బయటికి. వాళ్ళు మీరు అబ్జర్వ్ చేస్తే ప్రియా అదే చేసింది, వాళ్ళందరి మాటలను జాగ్రత్తగా వింటుంది ప్రియా. సో కొంత క్యూరియాసిటీ.
వీళ్ళందరికన్నా జాగ్రత్తగా వినింది immanuel. immanuel డీకోడ్ చేస్తున్నారు, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, వీళ్ళ వీళ్ళలో ఎవరు కాంపిటీషన్ అనగానే Bharani గారి పేరు చెప్పడం, అలాగే సంజన Tanuja పేరు చెప్పడం, మిగతా ఇంకెవరిని కదిలించలేదు, ఇంకెవరు చెప్పలేదు.
Tanuja, సంజన, అట్లా సంజన గారు ఆట భలే మారుస్తూ ఉంటారు అని, Tanuja గారు తన పని తను చేసుకుంటారు, Bharani అని, అంటే బయట ఆడియన్స్ పర్సెప్షన్ ఎలా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు కొంతమంది. కొంతమంది ఏంటంటే ఇంకా ఒక ఇదిలో ఉన్నారు, ఆ నువ్వు చెప్పేది ఏంది, నువ్వు నాకా, నేను అలా ఉన్నానా, నువ్వు నా కొంత పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ ఎక్కడో కొంత ఎలా ఉందంటే Tanuja కానీ అదే ఎవరు రితు కావచ్చు, లేకపోతే
వీళ్ళందరూ ఓకే. కానీ వాళ్ళు చెప్పింది వాళ్ళు బయట నుంచి వచ్చారు. వాళ్ళు చెప్పింది మనం వినాలి ముందు. అసలు మనం ఏంటా అని తెలుసుకోవాలి అన్న ఆలోచన వాళ్ళలో అసలు లేదు. పవన్ కళ్యాణ్‌కైతే చెప్పంగానే ఏంటి నువ్వు నాకన్నా ఇదా? నా నా నాలాగా ఇచ్చేయగలవా? నన్ను నన్ను స్వాప్ చేసుకోగలవా? నాకు నాలాగా స్టాండ్ తీసుకోగలవా?
అక్కడ ఒక మాట అంటాడు కూడా, అగ్ని పరీక్షలో అసలు నువ్వు చాలా ఇది అని.
అని చెప్పేసి అంటాడు.
నేను మనం కూడా చాలా డిస్కస్ చేసాం, ఆ అబ్బాయి చాలా స్ట్రాంగ్ పిల్లర్ అవుతాడు అని. అంటే కరెక్ట్గా ఇన్పుట్ వెళ్ళాలి అబ్బాయికి, కరెక్ట్గా తను ఏం జరుగుతుంది. ఇవాళ దివ్య అదే చేసింది. లోపలికి వచ్చిన తర్వాత చాలా క్లియర్గా దివ్య ఒక పాయింట్ క్యాల్కులేటెడ్గా ఉంది. ఒక ముగ్గురు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి మధ్య జరుగుతుంది ఆ అది చెప్పంగానే వెంటనే మన మనకి తెలుసు కదరా ఇద్దరు పవన్లు రీతు అనగానే హెచ్చి అని చెప్పి అంటాడు అనమాట.
ట్రయాంగిల్ లవ్ స్టోరీ అవుతుంది. అది స్క్వేర్ అవుతుంది.
ఇక్కడ నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఆటని చాలా తెలివిగా స్ట్రాటజికల్గా బయటకు రాకుండా చేస్తుంది లోపల వాళ్ళు. అది పవన్ కళ్యాణ్కి అర్థం కావట్లా. కరెక్ట్గా ఇన్పుట్ వెళ్ళగలిగితే తప్ప పవన్ కళ్యాణ్ ఆ షాడో నుంచి బయటికి రాడు. తను ఎలా అనుకుంటే నేను బాగానే ఉంటున్నాను, అందరితో బాగానే మాట్లాడుతున్నాను, వాయిస్ పెంచుతున్నాను, కానీ ఒక ఇండివిజువల్ షాడోలో వేరే వాళ్ళు అతన్ని సప్రెస్ చేస్తున్నారు. అందులో పవన్ కళ్యాణ్ చాలా చాలా స్ట్రాంగ్, అది అతను ఉండాలి.
అవును.
అట్లానే మిగతా వాళ్ళు ఇప్పుడు ఎక్కువ కామనర్స్లో ఉంటుంది ఎక్కువ క్యూరియాసిటీ, వీళ్ళకన్నా కూడా ఎక్కువ క్యూరియాసిటీ ఎవరికి ఉంటుంది, కామనర్స్కే ఉంటుంది. ఇప్పుడు ఈ కామనర్స్ దివ్య రాకూడదు అనుకున్నాక అందరం అనుకున్నాం కన్ఫామ్గా తక్కువ ఓట్లు వస్తేనే బిగ్ బాస్
ఎందుకు అనంటే తను మాట్లాడే విధానం గూడా చాలా స్ట్రాంగ్‌గా మాట్లాడేది. వాళ్ళకేమనిపించింది అనంటే, ఈ అమ్మాయి నాకే అన్ని తెలుసు అని, ఈ అమ్మాయి కొంచెం పొగరుగా ఉంది. ఆహ్, ఈ అమ్మాయి ఈ అమ్మాయి వస్తే అమ్మో! ఈ అమ్మాయి చాలా ఫిజికల్‌గా కూడా చాలా స్ట్రాంగ్. ఈ అమ్మాయి కూడా మనకు మంచి కాంపిటీషన్ వస్తది. ఎవరో మాట్లాడుకుంటారు. నాకైతే దివ్య అనంగానే సంజన గారట, "ఏందిరా ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇప్పుడు మనం కొట్టించుకోమంటావా? లేకపోతే మాతో ఇచ్చేయమంటావా?" ఏదో సంథింగ్ వెరైటీగా అన్నారు సంజన గారు. ఇక నా బ- బిగ్ బాస్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అలా వేయరు ఓట్స్. ఎందుకంటే మనం లాస్ట్ టైం కూడా చూసాం, ఒకసారి ఓట్స్ వేయమంటే ఎవరికి తక్కువ వస్తాయో వాళ్ళనే హౌస్ లోకి తీసుకొస్తారన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. సేమ్ అదే వి- అదే చేశారు వాళ్ళు బిగ్ బాస్. లోపలికి రాగానే ఆమె ఆ అమ్మాయి వేయాల్సిన మాటలు, ఆ అమ్మాయికి చెప్పాల్సిన ఇది immanuel డైరెక్ట్ గా అంటది, నాకు నీ గేమ్ నాలో నేను నీకేదైనా నువ్వు గేమ్ గివ్ అప్ ఇస్తావు, అందుకని నాకు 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 నచ్చలేదురా అంటే, ఏముంది నా గేమ్ అంటే అదే నాకు నచ్చలేదు అని చెప్పేసి డైరెక్ట్ గా. అలా స్ట్రాంగ్ వాయిస్ ఉంటది, చూడాలి. కానీ ఇలా స్ట్రాంగ్ వాయిస్ ఉంది కాబట్టి అని కాదు, బయట ఆల్రెడీ గేమ్ ఎలా ఉంది, వీళ్ళలో ఏది బె- ఈ అమ్మాయి ఇప్పుడు చేయాల్సిన చేయకూడని పని ఏంటి అని అంటే, వీళ్ళని కార్నర్ చేయకూడదు టెనెంట్ టెనెంట్స్ ని, అలాగే వాళ్ళకి ఫేవర్ చేయకూడదు, అలాగే వాళ్ళని కార్నర్ చేయకూ చేయకూడదు, వీళ్ళకి ఫేవర్ చేయకూడదు. ఈ అమ్మాయి ఇద్దరిని సమానంగా కనుక బ్యాలెన్స్ చేయగలిగితేనే ఈ అమ్మాయికి ఒక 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 రకమైన టీఆర్పీ, మనకి టీఆర్పీ వస్తుంది, ఆ అమ్మాయికి కూడా ఒక మంచి ఇది వస్తుంది అనమాట, మంచి పేరు వస్తుంది. అలా చేయకుండా ఉంటే అంటే రెండింటిని సరి సమానంగా చేయాలి ఈ అమ్మాయి చేయాల్సిన పని ఏంటి అని అంటే.
అంటే తన ఆట ఒక పర్పస్ అంతే, నో డౌట్. వాళ్ళు కూడా ఒక చిన్న స్క్రిప్ట్తోనే పంపిస్తారన్నమాట.
అది బిగ్ బాస్ క్లియర్ చెప్పారంట.
అలానే తన
ఏ విషయం కూడా బయట ఏం జరుగుతుందో చెప్పొద్దు.
తను కూడా ఒక క్యాలిక్యులేటెడ్ గానే లోపలికి వస్తుంది తన ఆటని. ఇప్పుడు జనరల్గా వెళ్ళేసి అందరూ ఏమనుకుంటారు, ఇప్పుడు కామనర్స్ ఎగబడతారు మెయిన్ అమ్మాయి మీద, ఎలా ఉంది బయట ఏం జరుగుతుంది, ఎందుకంటే నాకు సార్ నుంచి కూడా కొన్ని వచ్చినాయి కాబట్టి పూర్తి క్లారిటీ తెచ్చే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఆ విషయం చెప్పిద్దా ప్రియా? చెప్పదు. ఎందుకు చెప్పాల్సిన అవసరం ఏంది ప్రియాకి? అనవసరంగా ఇప్పుడు చెప్పి వాళ్ళ ఆట మార్చి వాళ్ళకి మళ్ళీ ఆ అమ్మాయికే కాంపిటీటర్ అవుతారు. ఇప్పుడు తను బ్యాడ్గా బయట నెగిటివ్గా ప్రొటెక్ట్ అలానే ఉండని నాకెందుకు అనుకుంటుంది కదా, సింపుల్గా సారీ దివ్య దివ్య అలా అనుకుంటది కదా.
అదే దివ్య మీరు ప్రియా కాదంటారు.
ఇప్పుడు దివ్య మరి షేర్ చేస్తుందా? మరి బీబీ టీమ్ ప్లాన్ ఏంటి? మరి అలా షేర్ చేయమని చెప్పారా, షేర్ చేయొద్దని చెప్పారా? అఫ్కోర్స్ షేర్ షేర్ చేయొద్దని అంటారు, కానీ ఎక్కడో చోట కన్ఫామ్గా అక్కడ రిలేషన్ ఫామ్ అయిన తర్వాత ఎక్కడో ఒక చోట కన్ఫామ్గా స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అప్పుడు చెప్పొచ్చు.
ఇట్లా ఇలా వెళ్తుంది జాగ్రత్త చేసుకోండి అని ఒక ఇది చేయొచ్చు. లేదు దివ్య స్ట్రాటజికల్గా అలాంటివి ఏం మాట్లాడకుండానే చాలా గోప్యంగా ఉంచుకుంటూ తన ఆట కనుక ఆడగల అవసరం తగ్గట్టుగా. ఇవాళ చూడండి, ఇవాళ నేను పాయింట్ చిన్న పాయింట్ రైజ్ చేసి ఇద్దరు అబ్బాయిలు ఒక పాయింట్ రైజ్ చేసింది, అట్లా రెండు రోజుల తర్వాత ఇంకో పాయింట్, ఇంకో రెండు రోజుల తర్వాత రెండు పాయింట్,
నేనేమనుకుంటున్నానంటే అసలు అమ్మాయి ఆహ్, వేరే వాళ్ళకి ఫేవర్ జరిగిద్ది. అంటే ఇది చెప్పడం వల్ల వీళ్ళ గేమ్ మారుస్తది, ఆట ఆడుతది అన్న విషయం తెలిస్తే తెలి చ జరిగిద్ది కాబట్టి చెప్పదు ఈ అమ్మాయి అని అనుకుంటున్నాను నేనైతే.
వాళ్ళకి చెప్పినా కన్ఫ్యూజ్ చేస్తుంది.
చన్ చ అవును.
అంటే దాన్ని ఎలా చేస్తుంది అంటే కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తుంది అనమాట.
అవును.
ఈ నా నాకు తెలిసి ఇప్పటికిప్పుడు ఏదో పెద్దగా వాళ్ళల్లో భయం ఆందోళన ఏం రావు. మీరు వాళ్ళు చూడండి, కావాలంటే వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. ఫస్ట్లో కొద్దిగా భయపడ్డారు, కానీ తర్వాత తర్వాత వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఇక్కడ ఎలా ఉంటుంది, ఈ పరిస్థితులు ఏంటి, ఎమోషన్స్ ఏంటి, బయట అనుకున్నంత లేదు, ఇక్కడ చాలా భయంకరంగా ఉంటుంది.
అవును.
కాబట్టి వరకు చెప్పాలంటే వచ్చిన వాళ్ళే తేలిపోయారు వీళ్ళ ముందు. వాస్తవంగా చెప్పాలి నలుగురు వీళ్ళ ముందు తేలిపోయారు. అసలు డామినేట్ చేయలా, హౌస్లో ఉన్న వాళ్ళని బయట నుంచి వచ్చిన వాళ్ళు డామినేట్ చేయలా.
అవును.
I expected a lot, ఇంకా డామినేట్ చేస్తారేమో అన్న ఒక చిన్న ఎక్స్పెక్ట్ చేశాను, కానీ వాళ్ళ ముందు వీళ్ళే తేలిపోయారని చెప్పాలి. ఎందుకంటే మేబీ వీళ్ళు ఇక్కడ బాగా ట్యూన్ అయ్యారు, అందులో కలిసి ఉంటారు కూడా. ఇప్పుడు ఒకళ్ళు బయటికి రాగానే ఎంత శత్రువులైన వీళ్ళందరూ ఏం చేస్తారు, కలిసి ఉంటారు. కానీ బయట ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ప్రయత్నంలో కన్ఫర్మ్గా దివ్యా దగ్గరికి వెళ్ళడానికి, దివ్యాతో కూర్చొని మాట్లాడటానికి, సో దివ్యా చుట్టూ తిరగడానికి రెండు వారం రోజుల పాటు ఈ ఈ సినారియో కనపడింది మనకి. దివ్యా దాన్ని ఎలా హ్యాండిల్ చేయబోతుంది అన్నది మనం చూడాలన్నమాట. ఇంకా ఎందుకు మీకు
దాన్ని ఎట్లా తీసుకెళ్తారు? ఎట్లా ఆట మారుస్తారు? అన్న విషయాన్నయితే ఆహ్, ఈ అమ్మాయి రావడం వల్ల హౌస్‌కి మంచి జరగాలని, అలాగే హౌస్ యొక్క మ మొత్తం హార్మోని మారి మంచి ఇది రావాలని కోరుకుందాం.
పెద్ద ఏం జరగదు, ఒక్క వ్యక్తి ఇంపాక్ట్ ఏం ఉండదు అక్కడ, అంత పెద్దగా ఏముండదు. మా అయితే కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. WildCardEntries వస్తారు చూస్తారా, జంప్ అవి వస్తారు, నలుగురు ఐదుగురు వచ్చేస్తారు చూస్తారా, అప్పుడు టోటల్ ఆట సినారియో మారిపోద్ది. ఎందుకంటే మన చూపు వాళ్ళ మీదకి వెళ్ళిపోద్ది.
అవును.
ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళ మీద కన్ఫర్మ్గా కొంత అట్రాక్షన్ ఉంటుంది అన్నమాట ఆడియన్స్కి. ఇక వీళ్ళు దానిలో ఎలా కనపడతారు ఏంటి, వీళ్ళల్లో మనకు కనపడే నెగిటివ్స్ ఇంకోటి పాజిటివ్ కనపడ్డా వెంటనే షిఫ్ట్ అవుతారు ఆడియన్స్.
అవును.
అప్పుడు వీళ్ళకి అసలైన పరీక్ష అన్నమాట.
సరే, అలాగే సంజనా గారి గురించి చెప్పాలి. అలా స్మోకింగ్ దాచిపెట్టేస్తున్నారు కదా, అది దాచిపెట్టము దొంగతనం అన్నది ఇంకా చేయకూడదు ఆమె. ఇంకా చేస్తే ఏమవుతుందంటే అది కామన్ అయిపోతుంది, అది రొటీన్ అయిపోద్ది, మళ్ళీ మళ్ళీ అదేనా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ మీరు చూసారంటే ఎవరు అమ్మాయి వచ్చిన అమ్మాయి వస్తువులు ఏదో తీయమని ప్రియా చెప్తున్నారు. అది నాకు క్లారిటీగా అస్సలు అర్థం కాలే, లైవ్లో అయినా చూద్దాంలే అని అనుకున్నాం కానీ వీడియో చేయడంలో సరిపోయింది. అయితే అక్కడ అది మళ్ళీ అదే రిపీట్ అవడము, అలాగే SumanShetty గారు స్మోకింగ్ మీద చేసేవి తీసుకోవడము
అంటే అక్కడ ఏంటంటే ఆయన్ని అలవాటు నుంచి మానిపించాలి అనే ఒక
అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఆయనకి ఎంత ఒకేసారి మారడం అన్నది అది అసాధ్యం, అని జరగదు. అది అది కొద్ది కొద్దిగా మారాలి కానీ ఒకేసారి దాచిపెట్టేస్తే అది మంచి జరగదు, ఆయనకి వేరే రకంగా వెళ్ళిపోతుంది.
మనం ఫస్ట్ మనం ఫస్ట్లోనే మాట్లాడుకున్నాం, ఫస్ట్లో భలే ఉంటుంది, మనకి ఫన్గా ఉంటుంది, దొంగతనం ఉంటుంది.
తర్వాత తర్వాత బాగోదు.
తర్వాత తర్వాత ఇది మొనాటిని వస్తుంది, ఇంకో విధంగా ట్రావెల్ అయ్యింది. సంజనా గారు దీన్ని ఎట్లా డీల్ చేస్తారని నేను మొదటి వీక్లో చెప్పాను. అప్పుడే చాలా మనకి బాగా అంటే కంటెంట్ ఇస్తున్నారు, భలే ఉంటుంది మనకి. కానీ తర్వాత అదే ఫాలో అయిపోతే అక్కడ మొనాటిని వచ్చేస్తుంది, మనకే అది నచ్చదు. ఇప్పుడు సంజనా గారు ఆ జోన్లోకి వెళ్లకుండా చూసుకోవాలన్నమాట.
అలాగే Tanuja వర్సెస్ రాము నిజంగానే అనిపించింది నాకు. ఎందుకనంటే అక్కడ రాము తప్పే ఉంది, కాదనట్లేదు, కానీ దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని చెప్పే విధానం వేరే రకంగా ఉంటుంది. అలా అరిచేస్తే ఆ అబ్బాయి నిజంగానే రెండు మూడు రోజుల నుంచి ఆ అబ్బాయి అదొక లోగా అయిపోయాడు. నేనేంటి, నేను బయట ఉండే పరిస్థితి ఏంటి, ఇక్కడికి వచ్చి నన్ను ఒక చిన్న చూపు చూస్తున్నారు, నన్ను తక్కువగా చూస్తున్నారు, వీళ్ళు తీసి పడేస్తున్నారు, నా మాటకి వాల్యూ ఇవ్వట్లేదు, నన్ను ఒక కంటెస్టెంట్ కాకుండా ఏదో అలా వ్యవహరిస్తున్నారు అని ఒక ఆలోచన అబ్బాయి మైండ్లోకి వచ్చేసింది. అప్పుడు అందరికీ షేర్ చేసుకుంటూ ఉంటారు, నేను ఇలా కాదు, నేను ఇలా ఉండకూడదు, నేను ఇలా కాదు అని చెప్పేసి ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. మళ్ళీ ఇవాళ అదే మాట్లాడు, అబ్బాయి పాపం రివర్స్ మాట్లాడే ఎలా మాట్లాడాలో కూడా తెలియదు అబ్బాయికి. నిజం చెప్పమంటే పొద్దున్న జరిగిన సిచ్యువేషన్ లో అబ్బాయి రివర్స్ గట్టిగా మాట్లాడగలడు, మాట్లాడొచ్చు, కానీ అబ్బాయి మాట్లాడలేకపోతున్నాడు. ఎందుకనంటే అది అబ్బాయి స్వతహాగా అబ్బాయి ఉద్దేశమా, అబ్బాయి అలవాట, లేదంటే వాళ్ళు కొద్దిగా ఫస్ట్ నుంచి అలవాటైన వాళ్ళు, లేకపోతే అక్క అక్క పిలిచే వాళ్ళు, వాళ్ళని ఎందుకు అనాలి అని.
ఇక్కడ ఏంటంటే కొంత బాండింగ్ ఏర్పడుతుంది, ఆ బాండింగ్ చనువుతో కొద్దిగా వాయిస్ రేజ్ అవుతుంది. ఇప్పుడు Tanuja గారిలో ఎమోషన్ ఉంటుంది, తము Tanuja గారిలో క్యూట్నెస్ ఉంటుంది, Tanuja గారిలో ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది. కానీ Tanuja గారు ఏం చేస్తున్నారంటే దాని టాపిక్ వచ్చినప్పుడు ఆ పదం అంటే ఆ చనువుగా కనపడుతున్నా కూడా ఎక్కడో చోట డామినేటింగ్ వాయిస్ కనపడుతుంది. ఆ వాయిస్ ఎలా కనపడుతుంది అంటే కొద్దిగా ఏందంత అంత అవసరం లేదేమో, అక్కడ అంత రియాక్షన్ చేయాల్సిన అవసరం లేదేమో అని. ప్లస్ అందులో ఏంటంటే రాము లాంటి వాళ్ళ మీద నోరు తెరిచినప్పుడు ఏమైపోద్ది అంటే తప్పు రాముది ఉందా లేదా పక్కన పెడితే రాము సైలెంట్గా ఉంటాడు. రాము అక్కడ టక్కన ఓపెన్ చేసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇంకా ఏందో అంత అవసరం లేదనిపిస్తుంది. చాలా సింపుల్ అండి. ఇద్దరు బాగా బాగా ఎక్కువ వాయిస్ ఉన్న వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుంది, తగ్గాఫార్ అనిపిస్తుంది మనకి, బా ఇలానే మాట్లాడాలనిపిస్తుంది. అదే ఒక తక్కువ వాయిస్ మీద ఇంకో వాయిస్ తెలిసిన మనకి ఏమనిపిస్తుంది అంటే ఆ ఎక్కువ వాయిస్ పెంచే వాళ్ళ నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది. ఇది హ్యూమన్ సైకాలజీ. సో ఇవాళ Tanuja గారు కూడా అలా అంటే ఆమె ఫ్రస్ట్రేషన్, కాఫీ దొంగతనం చేశారని.
కాఫీ పొడి దొంగతనం చేశారు, ఓకే. ఫ్లోరా తీశారు, ఫ్లోరా దాచిపెట్టుకున్నారు, అది ఓకే, కాదనట్లేదు. కానీ అక్కడ టీ విషయంలో కూడా, టీ విషయమే కాదు, వాళ్ళకి కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టట్లేదు వాళ్ళు. ఎందుకనంటే ముందు రోజుల్ని గురించి ఆలోచించుకొని ఐదు ప్యాకెట్సే ఉన్నాయి రైస్, అది అయిపోతాయి అని చెప్పేసి వాళ్ళు బాగా తినేవాళ్ళు. కొంతమంది ఫ్రూట్స్ తినేసి ఉండగలరు, కానీ కొంతమంది అసలు ఫ్రూట్స్ తిని ఉండలేరు. ఎందుకంటే వాళ్ళు చాలా తక్కువ శాతం తింటారు కాబట్టి. ఇవాళ immanuel కానీ లేకపోతే రాము కానీ వీళ్ళకి ఆకలి తీరట్లా, వాళ్ళు తినాలనుకుంటున్నారు. సంజన గారు కానీ వీళ్ళు వీళ్ళు ఇదవ్వట్లేదు, వాళ్ళు ఫ్రూట్స్ ఉండలేరు. అలాంటప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి పెట్టాలి. టిఫిన్ లేదు అని అంటే ఎట్లా అంటే ముందు రోజు మీరు ముందు మీకు ఎంత కావాలి, మీకు ఏంటి అని తక్కువగా నార్మల్గానే చేసుకుని మరీ హెవీగా కాకుండా మీరు ఆ రోజును గడపాలి. లాస్ట్ డేస్లో ఇంకా మనకి రేషన్ రాలేదు, ఇంకా లేదు మన దగ్గర ఇంకేం లేదని బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసుకోవచ్చు. అప్పుడు బిగ్ బాస్ కంపల్సరీగా వాళ్ళని ఆకలితో మార్చరు కదా, ఏదో ఒకటి పంపిస్తారు కంపల్సరీ. ఆ విషయం ఎందుకు అర్థం కావట్లేదు? ముందు ఇంకా ఐదు రో ఐదు ప్యాకెట్లే ఉన్నాయి, అమ్మో ఐదు రోజులకి రావాలి, ఇంకెప్పుడు వస్తుందో రేషన్, ఇవన్నీ బ్రెయిన్లో ఇలా మిక్సప్ అయ్యి ఇలా తిరుగుతూ ఉంటే పాపం వాళ్ళు ఫుడ్ లేక ఓనర్స్ అయ్యి కూడా ఫుడ్ తినలేక అల్లాడిపో ఫుడ్ లేక అల్లాడిపోతున్నారు వాళ్ళు. వాళ్ళకేమో క్యారేజెస్ కంపల్సరీగా మూడు పూట్ల అన్నం వస్తుంది వాళ్ళకి, వాళ్ళ క్యారేజ్ వాళ్ళేమో మూడు పూట్ల అన్నం వస్తుందని వాళ్ళు తినలేకపోతున్నారు.
మొత్తానికి సీజన్ నైన్ సెలబ్రిటీలకి శాపంలా తయారైంది పాపం.
అదే అలాగే ఉంది. అక్కడికి వెళ్తేనేమో వాళ్ళకి ఆ ఫుడ్, ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఇది ఈ అన్నం కొద్ది గొప్ప అన్నం ఉంది కాబట్టి తిన్నారు, కానీ వాళ్ళు ఎక్కువగా హెవీగా అన్నం తినని వాళ్ళు కూడా ఆపేసుకోరు ఎక్కడైనా సరే. ఇప్పుడు కూడా ఇంత క్యారేజ్ పంపిస్తున్నారు కానీ అక్కడ ప్రియా కానీ, ఆ శ్రీజ కానీ, వీళ్ళు ఎవరు హరీష్ గారు కానీ వీళ్ళు రైస్ తినట్లేదు. ఎందుకంటే మూడు పూట్ల రైస్ అనేది వాళ్ళ వల్ల కాదు, తినకూడదు కూడా, అది హెవీగా అయిపోతుంది బాడీకి. నిద్ర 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 వాళ్ళకి కానీ నిద్ర వస్తుంది ఇంకా అన్నం తిన్న కాడి నుంచి.
సరే,
ఇంకా అలా జరిగింది. కానీ ఇప్పుడు దివ్య నిఖిత గేమ్ ఎలా చేంజ్ చేయబోతుంది ఏంటి అన్న విషయం మీద అయితే అది కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అమ్మాయి రాగానే అమ్మాయి గేమ్ స్టార్ట్ చేయడం అన్నది కొద్దిగా గేమ్ని చేంజ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని అనిపించింది.
అంటే బయట ఆట చూసి ఉండకూడదు.
చూద్దాం.
బయట మనకి నెగిటివ్ ఉంది, బయట జనాలు అనుకుంటున్నారు అలా ఆడకూడదు. తన ఆట తను ఆడాలి ఎప్పుడు కూడా, అంతే తప్ప.
అదే నేను అంటుంది ఇప్పుడు, అది వీళ్ళకి ఫేవర్.
ఎందుకంటే జనాలు కూడా నేను కూడా చూస్తుంటారు, ఓ బయట నెగిటివ్ ఉంది కాబట్టి వాళ్ళకి దూరంగా ఉంటున్నావా, వీళ్ళకి బాగుంది కాబట్టి వీళ్ళకి పాజిటివ్గా ఉంటున్నావా అన్న విషయం తెలుసుకోకూడదు. ఎందుకు మనకు తెలుసు రితిక విషయంలో మనం ఎలా అయ్యామో చూద్దాం. బయట ఆట చూసి ఎప్పుడు లోపల ఆట ఆడకూడదు. అందరితో ఒకేలా ఉండాలి, అందరి గేమ్ని కాంపిటెంట్గా ఫీల్ అవ్వాలి. ఒక నీకంటూ ఒక స్పెషల్ గేమ్ ఆడాలి, అంతే తప్ప బయట ఆట చూసి ఆడితే నీ రియాలిటీ ఉండదు. జనాలు కూడా ఏమనుకుంటారంటే ఇదంతా బయట చూసి గేమ్ ఆడుతున్న నమ్మరు, నీ రిలేషన్ నమ్మరు. అప్పుడు వాళ్ళతో దగ్గరగా వెళ్తున్న నంబరు, దూరంగా దగ్గరగా వెళ్తున్న నంబరు అన్నమాట.
సో అలా జరిగింది. కాకపోతే ఈ అమ్మాయి అలా చేయదేమో అనిపిస్తుంది, ఈ అమ్మాయి కొంచెం మెచ్యూర్డ్గానే వర్క్ చేస్తుందేమో అని అనుకున్నాను. చూద్దాం ఎలా జరుగుతుందో. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.